ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. భారీగా పెరిగిన వెల్లుల్లి ధర క్వింటా ఎంతో తెలిస్తే షాక్ అవుతారు. పర్ కేజీ వచ్చేసరికి భారీగా అయితే పలుకుతుందండి. అయితే ఈ వీడియోలో ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ప్రతి వంటకంలో ఉపయోగించే అల్లం వెల్లుల్లి ధరలు ఆకాశాన్ని హద్దుగా పెరుగుతున్నాయి. ప్రస్తుతం వెల్లుల్లి కేజీ ధర 600 నుంచి 800 రూపాయల వద్ద అయితే అమ్ముడవుతుంది. అల్లం కేజీ ధర 350 నుంచి 550 రూపాయల వద్ద అయితే అమ్ముడవుతుంది. వెల్లుల్లి కొన్ని చోట్ల 900 రూపాయలకు కూడా అమ్ముడవుతుందండి. అయితే ప్రస్తుతం గత ఏడాది డిసెంబర్ నెలలో రీటైల్ మార్కెట్ వెల్లుల్లి ధర 300 ఉండగా ఈ సంవత్సరం డిసెంబర్లో దిగుబడి తగ్గగా భారీగా పెరగడం మొదలైంది. ఈ యొక్క ఫిబ్రవరి చివరికల్లా మనకైతే 800 అయితే దాటింది. ప్రస్తుతం మార్చి చివరికి వచ్చేసరికి మనకైతే యొక్క 900 వద్ద కొనసాగే విధంగా అయితే ఉన్నట్లయితే ప్రభుత్వం ప్రస్తుతం సమాచారం అయితే ఇచ్చింది. మీకు మేలో ఈ యొక్క వెల్లుల్లి ధరలు తగ్గే అవకాశం ఉన్నట్లయితే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.